ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథి నుండి డాక్టర్ పణతుల రామేశం గారి వ్యాసము స్వామి సాక్షాత్తు వైద్యనారాయణులే. సాయిరామ్. పవిత్ర ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయి ఉన్నత విద్యా సంస్థను ప్రారంభించడానికి అనుమతినిచ్చే విషయంలో వ్యవస్థాపక అధ్యక్షులైన భగవాన్ బాబా వారితో సమావేశం కావటానికి ప్రభుత్వం ఒక మేధావి బృందాన్ని పంపించడం జరిగింది. ఆ బృందంలో ఆచార్య దివాకర్ల వెంకటావధాని గారు కూడా ఉన్నారు. వారు స్వయంగా ఈ వ్యాస రచయితతో చెప్పిన విషయాలే ఈ వ్యాసంలో పొందుపరచడం జరిగింది. అవధాని గారు స్వామికి పరమ భక్తులు కూడా. సాయి భగవాన్ సమక్షంలో ఆ బృందం సమావేశమైంది. ఆనాటి సమావేశ విశేషాలను అవధాని గారు అక్షరం పొల్లుపోకుండా వ్రాసుకుంటూ ఉన్నారు. ఇంతలో వ్రాయటం ఆపేశారు. భగవాన్ దీన్ని గమనించి, అవధాని గారు వ్రాయలేదేంటి అనగానే, పెన్నులింకు అయిపోయింది స్వామి అన్న సమాధానం రాగానే స్వామి శూన్యం నుంచి తమ దివ్యహస్తజాలంతో అందమైన పెన్నును సృష్టించేయచ్చు. అవధాని గారు ఇక రాయండి అన్నారట. అష్టైశ్వర్యాలను అనుగ్రహించే స్వామి విభూతికి ఆశ్చర్యపోవటమే మన వంతు. ఒకసారి దివాకర్ల వారికి ఆరోగ్యం సరిలేకపోతే డాక్టర్లు ఉదర భాగంలో ఆపరేషన్ చేయాలన్నారట. ఇంకో 10 రోజుల్లో ఆపరేషన్ జరగబోతుంటే భగవాన్ కాకతీయంగా హైదరాబాద్ క్యాంపు వెళ్ళారట. స్వామివారి భక్తులు వారి మహిమా విశేషాలను గురించి అనేక రచనలు గావించిన ఆచార్య జీవి సుబ్రహ్మణ్యం గారి సలహాపై అవధాని గారు స్వామివారి దర్శనం వెళ్ళారట. భగవాన్ అనుమతి మీద పాద నమస్కారం చేసి చేయగానే అవధాని గారికి చిత్రంగా ఒళ్ళంతా చెమటలు పట్టిందట. వెంటనే అవధాని గారు ఆసువుగా ఈ క్రింది పద్యం చెప్పారట. హరిపద జాతమండ్రు దివిజాపగం అందు యథార్థమెంతో మేమెరుంగుట ఎట్లు దేవతలమే పద పద్మములంటి మ్రొక్క మీ చరణములందు వ్రాలి వివసత్వమునంది ఒకింతన్ తెరుకోం శిరమును మేను చెమ్మగిలు స్వేదమో గాంగ జలంపు క్రేదమో. ఇందు అవధాని గారు స్వామిని సాక్షాత్తు మహావిష్ణువుగా ధృవీకరించున్నారు. విష్ణు పాదోద్భవీ గంగా, గంగా నది విష్ణువు యొక్క పాదముల నుండి పుట్టినదని అర్థము. త్రిమూర్తుల స్పర్శచే పరమ పవిత్రమైనది గంగా. అవధాని గారు పాద నమస్కృతి గావించిన వెంటనే గంగ తుంపులుగా ఆపాదమస్తకము ప్లావితమై పవిత్రమనుచునట. తద్వారమున భగవాన్ అవధాని గారికి సాక్షాత్తు విష్ణుమూర్తిగా స్ఫురించుట వారి పూర్వ పుణ్య విశేషమనవచ్చును. సందేహాలంకారము మరొక భావంలో ఇవి చెమట బిందువులా అనుకున్నారు. రోగికి ఒక మోస్తరు చెమట పట్టుట రోగ నివృత్తి సూచకమని పెద్ద అనుభవము. మరి చిత్రముగా అవధాని గారు తనకు ఆపరేషన్ జరగకయే ఉదర వ్యాధి నయమైనదన్నారు. వైద్యులు తిరిగి పరీక్షించి ఏ లోపము లేదు, అంతా బాగుంది అన్నారంటే స్వామి వారి దివ్య లీలా విశేషములు ఏమని కొనియాడగలము? సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.